చెప్తాను, ఎవరిదంతా చేశారో చెప్తాను, కానీ మీరు నన్ను చంపకండి అని విధంగా అంటూ వెంటనే అలా దగ్గరగా వచ్చి చెప్తూ ఉంటే అందరు కూడా అలానే చూస్తూ ఉంటారు. అసలు దీని వెనుక ఉంది ఎవరా అని అందరు కూడా అలా ఆశ్చర్యంగా వినబోతూ ఉండగా అదే సమయానికి అందరినీ నెట్టేసి అక్కడి నుండి నరేన్ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే వెంటనే గగన్, చెర్రీ వెనకాలే వెళ్తూ ఉంటారు. ఇక అంతలో గగన్ మాత్రం వెనుతిరిగి వస్తాడు. ఇక చెర్రీ వాడిని పట్టుకోవటం కోసం వెళ్తూ ఉంటారు. ఇప్పటికైనా అర్థమైందా నా చెల్లి ఎలాంటి తప్పు చేయలేదని? పెళ్లి పందిట్లో మూడు ముళ్ళు కట్టాల్సిన నా చెల్లి మెడలో మీరు కట్టకుండా వచ్చేశారు. వాడెవడో ఎదవా అన్న మాటలు పట్టుకొని మీరు పెళ్ళాపి ఇక్కడికి వచ్చేశారు. బావా సారీ బావా, ఇప్పటికైనా నా చెల్లి గొప్పతనమేంటో, నా చెల్లి ఏం తప్పు చేయలేదని మీకు తెలిసింది కదా బావా. ఇక పదండి బావా, ఇందు దగ్గరికి వెళ్దాం అని విధంగా అంటూ ఉంటే అలానే చూస్తూ ఉంటాడు వంశీ. నా చెల్లి చెప్తూనే ఉంది వాడెవడో తెలీదు తెలీదు అని, కానీ మీరు వాడి మాటలు నమ్మి ఈ పెళ్ళి ఆగిపోయేలా చేశారు. కానీ ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఇప్పటికైనా పదండి బావా వెళ్తాము. మూడు ముళ్ళు మీరు కట్టాలి. ఇక ఆ మూడు ముళ్ళు కట్టడం వెనుక ఇద్దరి ప్రాణాలు ముడిపడి ఉన్నాయి. ఒకటి మా అమ్మ, ఇంకొకటి ఇందు. మనం వెంటనే వెళ్ళాలి. ఎందుకంటే ఈ పెళ్లిని నేనే ఆపేశానేమో అనుకుని మా అమ్మను శరత్చంద్ర బంధించేసేశారు. బావా, నువ్వు ఇందు మెడలో తాళి కడితేనే మా అమ్మను బయటికి తీసుకుని వస్తారు. తప్పుగా అనుకోకండి బావా, ఆ రోజు నేను మీపై చేయి చేసుకున్నందుకు. అదేం లేదు, చెల్లి మీద ఎంత ప్రేముందో ఆ రోజు కనబడింది బావా. మీరు చేసిన దాంట్లో తప్పేమీ లేదు, నేను తప్పని కూడా అనట్లేదు. Thanks బావా, నేను కూడా మిమ్మల్ని కాస్త తప్పుగా అర్థం చేసుకున్నానని అనిపిస్తుంది. సరే బావా, పదండి బావా, నా తప్పుకు ప్రాయశ్చిత్తంగా ఇప్పుడే ఈ క్షణమే ఇందు మెడలో తాళి కడతాను. ఏంట్రా మంచి ముహూర్తం అనేది ఉంటుంది కదా, ముహూర్తమా? మంచి ముహూర్తాలు పెడితే ఏమైందమ్మా, పెళ్ళి ఆగిపోయింది. లేదమ్మా, ఇప్పుడు బావ చెప్పినట్టుగా ఇందు మెడలో తాళి కట్టి తీరుతాను, పదండి బావా అని అంటూ వెంటనే అక్కడి నుండి బయలుదేరుతూ ఉండగా అంతలో చెర్రీ వస్తారు. అన్నయ్య తప్పించుకున్నాడన్నయ్య, సరే పదరా చెర్రీ అని అంటూ అందరు కూడా బయలుదేరుతూ ఉంటారు. ఇక మరోవైపు శారద చాలా బాధపడిపోతూ ఉంటుంది. శరత్చంద్ర అన్న మాటలు గుర్తు చేసుకుని చాలా బాధగా దీనంగా ఏడుస్తూ ఉంటుంది. నా కొడుకును నేను ఎంత ఇబ్బంది పెట్టానో అర్థమవుతుంది అని ఏంటో చాలా బాధగా అలా బయటికి రాగానే అదే సమయానికి రై టీ తీసుకొని రాపో, సరే అన్నా అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఎవరూ లేరనుకొని వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉండగా అప్పుడే రౌడీలు వస్తారు. ఏంటి ఇక్కడ నుండి తప్పించుకోవాలని చూస్తున్నావా? ఇక్కడ నుండి తప్పించుకోలేవు, నీ కొడుకు వస్తే తప్ప. కానీ నీ కొడుకు వచ్చినా సరే నిన్ను మాత్రం ఇక్కడ నుండి పంపించేదే లేదు. మా సార్ చెప్పాడు కాబట్టి నువ్వు బ్రతికిపోయావు, లేదంటే ఇప్పుడే నిన్ను చంపేసేవాడిని. ఇంకోసారి ఇలా తప్పించుకోవాలని చూస్తే మాత్రం నామరూపాలు లేకుండా చేస్తాను, జాగ్రత్త అని అనగానే వెంటనే శారద రూమ్లోకి వెళ్ళిపోతుంది. మరోవైపు ఏంటి బావా నువ్వేం తినలేదు తాగలేదు, కాస్త ఈ జ్యూస్ అయినా తాగు బావా, తీసుకో బావా. తాగాలని లేదా పూర్వ, వెళ్ళు అని అనగానే గోరింటాకు సైగ చేస్తుంది. పద అమ్మాయి అని అంటూ అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటే అంతలో ఫోన్ కాల్ వస్తుంది. చెప్పురా చెర్రీ. గుడ్ న్యూస్ మావయ్య. ఏంట్రా? వాడు దొరికాడు మావయ్య. ఏంటి? పెళ్ళి ఆపాలని చూసిన వాడిని అన్నయ్య పట్టుకున్నాడు రెడ్ హ్యాండెడ్గా. ఏంటి? అవునా? వాడి పేరు నరేన్. అన్నయ్య మాత్రం చాలా తెలివిగా వాడిని ట్రాప్ చేసి వంశీ ఇంట్లోకి పరిగెత్తేలా చేశాడు మావయ్య. ఇక వాడిచ్చ వాడి నిజాన్ని మొత్తం బయట పెట్టేలా చేశాడు. అసలు దీని వెనుక ఉంది ఎవర్రా? ఎవరో మేడం అంట మావయ్య. మేడం అని ఆ మేడం ఎవరో తెలుసుకుందామని దగ్గరికి వచ్చేలోపే తప్పించుకొని వెళ్ళిపోయాడు. నిజం తెలిసి వంశీ ఫ్యామిలీ అంతా కూడా ఇప్పుడు హాస్పిటల్కి బయలుదేరాం మావయ్య, హాస్పిటల్కి వెళ్తున్నాము. ఇక మీరు పెద్దమ్మను వదిలేయండి మావయ్య. హాస్పిటల్కి వెళ్ళాక ఎలాగో ఇప్పుడు వంశీ ఇందు మెడలో తాళి కడతాడు కదా, నేను వదిలేయనురా. ఎందుకు మావయ్య? ఇందు మెడలో తాళి పడిన తరువాతే అప్పుడే ఆ క్షణమే నేను వదిలేస్తాను, అప్పటి వరకు వదిలే ప్రసక్తే లేదు అని విధంగా అంటూ కాల్ని కట్ చేస్తారు. లేదు, ఇలా జరగడానికి వీల్లేదు, అక్కడ మూడు ముళ్ళు పడితే ఇక నేను అనుకున్న ప్లాన్ అంతా కూడా ఫెయిల్ అవుతుంది కదా, ఏదో ఒకటి చేయాలి, ఖచ్చితంగా ఈ పెళ్లి జరగకుండా చేయాలి అని అంటూ బయటికి వచ్చి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటమ్మాయి ఏం ఆలోచిస్తున్నావు? ఇక నువ్వు చేసేది ఏమీ లేదు, అక్కడ పెళ్లి జరుగుతుంది, నువ్వు చూస్తూ ఉండటం తప్ప చేసేది ఏమీ ఉండదు. గోరింటాకు పిన్ని ఆపుతారా అని అంటూ చేయి చేసుకోబోతూ ఉంటే, ఏంటమ్మాయి ఏంటమ్మాయి అలా చేయి చేసుకోబోయా? కొట్టలేదు సంతోషించండి, కోపం తెప్పిస్తే ఇలాగే ఉంటుంది. నేను కామ్గా ఉన్నానంటే కంగారుతో కాదు, ఆలోచిస్తున్నాను పెళ్ళిని ఎలా ఆపాలా అని. సరే అమ్మాయి, ఇక నీ ఇష్టం అని అక్కడి నుండి గోరింటాకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు ఇందు ఏమైనా తినే, ఇలా తినకుండా ఎన్ని రోజులని ఉంటావో? అమ్మ ప్లీజ్ అమ్మ తినమ్మా అని మీరా అడుగుతూ ఉంటే, అమ్మ చెప్పాను కదా నేను తిననని, ఎందుకు ఇలా నన్ను బాధ పెడుతున్నారు? ఎందుకే అలా మొండిగా ఉంటే ఎలా చెప్పు, నీ ఆరోగ్యం పట్ల నీకు శ్రద్ధ లేకపోతే ఎలానే అని అంటూ ఉండగా అదే సమయానికి గగన్, చెర్రీ, వంశీ ఫ్యామిలీ అంతా కూడా వస్తుంది. అప్పుడు చెర్రీ వెంటనే అదిగో ఇందు, వంశీ వచ్చేశాడు అని అనగానే ఇందు చాలా సంతోషంగా వంశీ వైపు చూస్తూ ఉంటుంది.
ఇక వంశీ కూడా అలానే చూస్తూ ఉంటాడు. వెంటనే గగన్ ఇలా చెప్తూ ఉంటారు, వెంటనే తాళి కట్టు వంశీ, త్వరగా తాళి కట్టు అని అంటూ ఉంటే అలానే ఇందు చూస్తూ ఉంటుంది. బావగారు మమ్మల్ని క్షమించండి, మీ పట్ల మేము ఎంతో తప్పుగా ప్రవర్తించినందుకు మమ్మల్ని క్షమిస్తారని మేము అనుకుంటున్నాం. అసలు ఏమైంది ఇంత సడన్గా మా కూతుర్ని పెళ్లి చేసుకోవాలని అలా అనుకుంటున్నారు? ఇందాకే కదా చేసుకోము అని చెప్పేశారు. తప్పు చేశాం మావయ్య, ఆ పెళ్ళిని ఆపేసిన వాడిని పట్టించాం మావయ్య, వాడి చేతే నిజాన్ని కక్కించేసేసాం. అందుకే వంశీ ఫ్యామిలీ అంతా ఇందు తప్పు చేయలేదని తెలుసుకుని ఇందు దగ్గరికి వచ్చారు. పెళ్ళి ఎలాగో చెడిపోయింది, ఇక ఇప్పుడైనా త్వరగా తాళి కట్టు వంశీ, త్వరగా కట్టు. ఇక్కడ ఇలా అని మీరా అనగానే అయినా పందిర్లు వేద మంత్రాలు ఇవన్నీ ఎందుకు లేండి, ఇక్కడే కట్టరా, ఇక పెళ్ళయ్యాక కోడలిగా ఇంట్లోకి ఇందును తీసుకెళ్తాను అనే విధంగా అనగానే అలానే ఇందు చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. అసలు ఇదంతా జరగడానికి కారణం అన్నయ్యే చేశారు. ఇప్పుడు నా గొప్పతనం గురించి చెప్పాల్సిన అవసరం లేదు. త్వరగా నువ్వు వంశీ తాళి కట్టు, అక్కడ అమ్మ ఇబ్బంది పడుతుంది. అమ్మ ఇబ్బంది పడడం ఏంటి, శారదకేమైంది అంటే, నాన్న అది నీకు ఒక విషయం చెప్పలేదు, కంగారు పడతావేమో అని మావయ్య పెద్దమ్మని బంధించారు అని అంటూ జరిగిందంతా కూడా చెప్పగానే కృష్ణప్రసాద్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వెంటనే వీడియో ఆన్ చేసి, వంశీ త్వరగా నువ్వు తాళి కట్టు, త్వరగా కట్టు వంశీ అని గగన్ అనగానే వెంటనే తన పాకెట్ల నుండి తాళిని తీస్తుంది. తాళిని తీయగానే ఇందు చాలా బాధగా దీనంగా ఎంతో సంతోషంగా చూస్తూ ఉంటుంది. ఇందు మెడలో మూడు ముళ్ళు కడుతూ ఉంటాడు వంశీ.